కుందేలు మరియు కుక్క.
ఒక ప్రశాంతమైన పచ్చిక బయల్లో ఒక చురుకైన కుందేలు మరియు ఒక స్నేహపూర్వకమైన కుక్క ఒకదానికొకటి దగ్గరగా జీవించేవి. కుందేలు వేగంగా మరియు తెలివిగలది, కుక్క బలంగా మరియు నమ్మకమైనది. వారు తరచుగా గోరింటాకు వెచ్చదనంలో కలిసి ఆడుకునేవారు. ఒకరోజు కుందేలు కుక్కను పోటీకి ఆహ్వానించింది. చూద్దాం ఎవరు వేగంగా పరుగెత్తగలరో అని కుందేలు చిరునవ్వుతో చెప్పింది. కుక్క సంతోషంగా మురిగింది, సవాలు అంగీకరించింది. పందెం మొదలైన వెంటనే కుందేలు వేగంగా ముందుకు దూసుకెళ్ళింది. కుక్క మొదట నెమ్మదిగా ఉన్నా ఆత్మవిశ్వాసంతో పరుగెత్తడం ప్రారంభించింది. కుందేలు వేగంగా ఉన్నా కుక్క బలంగా మరియు తట్టుకోవచ్చని నిరూపించింది. నెమ్మదిగా కుక్క కుందేలును అందుకునే దూరంలో వచ్చింది. ఆకస్మికంగా కుందేలు ఒక రాయిని తగిలి నేల కింద పడిపోయింది. దాన్ని చూసిన కుక్క వెంటనే ఆగి కుందేలు క్షేమంగా ఉందో లేదో చూడడానికి దగ్గరకు వెళ్ళింది.
గెలవాలనే ఆశను వదిలేసి కుక్క స్నేహితుడిని రక్షించేందుకు ముందుకొచ్చింది. కుందేలు చిరునవ్వుతో కుక్కను చూసింది. నువ్వు గెలిచే అవకాశం ఉన్నా నన్ను ఆదుకోవడానికి నువ్వు ఆగిపోయావు అని చెప్పింది. కుక్క తన వాలూపుతూ, గెలుపు కన్నా స్నేహం ముఖ్యం అని మధురంగా చెప్పింది. వారు కలిసి నవ్వుకుంటూ ఇంటికి వెళ్లారు.
HEREBEL.